Bhutaalu Chesina Pelli రెండవ భాగం. మగభూతం హసన్ను తెచ్చి రాజభవనం సమీపంలో ఒక అరువు పైన పడుకోబెట్టి నిద్రలేపింది. మొదట్లో హసన్కు అంతా కల అనిపించింది. తాను పడుకున్నది తన తండ్రి సమాధిలో కాదు సరే కదా, తన చుట్టూ ఉన్న నగరం కూడా బస్రా కాదు. అతను ఆశ్చర్యంతో అరవబోయే సమయానికి ఒక పొడుగుపాటి మనిషి గడ్డం కలవాడు ఎదుట ప్రత్యక్షమై ఊరుకోమని సైగ చేశాడు. ఆ తర్వాత ఆ మనిషి ఇలా చెప్పాడు, నేనొక మంచి భూతాన్ని నీ అందానికి తగిన భార్యను ఇవ్వటానికి ఈ కైరో నగరానికి తెచ్చాను. నేను చెప్పేది శ్రద్ధగా విను, అలా చెయ్యి. వెంటనే బయలుదేరి స్నానశాలకు వెళ్ళు. అందులో నుంచి ఒక గూని పెళ్లి కొడుకు వస్తాడు. వాటి వెంట చాలామంది జనం ఉంటారు. ఆడేవాళ్ళు పాడేవాళ్ళు ఉంటారు. నువ్వు కూడా వారిలో చేరి వారిలాగే ఒక వెలిగించిన కొవ్వొత్తి పట్టుకో. ఇదిగో కొవ్వొత్తి. పెళ్లి కొడుకు పెళ్లి ఇంటికి వచ్చేటప్పుడు నువ్వు వాడి సరసన చేరి నడు. ఆడేవాళ్ళు పాడేవాళ్ళు పెళ్లికొడుకు సలాం చేసినప్పుడల్లా ఈ సంచిలో చేయి పెట్టి బంగారపు నాణ్యాలు వెదజల్లు. ఈ సంచి తీసుకో. ఇందులో ఉండే బంగారం తరిగిపోతుందన్న భయం నీకు వద్దు. ఎంత తీసినా అందులో ఇంకా బంగారం ఉండనే ఉంటుంది. అందుచేత నువ్వు ఆ గుంపులో వాళ్ళందరినీ మంచి చేసుకోవచ్చు. తర్వాత పెళ్లి ఇంటికి చేరగానే గుంపులో ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయినా నీవు మాత్రం గూనివాడి పక్క నుంచి ఎక్కడికి వెళ్ళకు, అక్కడే ఉండు. ఈ మాటలు చెప్పి ఆ మనిషి మాయమయ్యాడు. హసన్కు అంతా గొడవగా ఉంది. అయినా భూతం చెప్పినట్టు చేయటానికే నిశ్చయించుకుని కొవ్వొత్తి తీసుకుని స్నానశాలకు వెళ్ళాడు. అక్కడ చాలామంది ఉన్నారు. అందరి చేతుల్లోనూ కొవ్వొత్తులు ఉన్నాయి. గూని పెళ్లి కొడుకు స్నానశాల నుంచి బయలుదేరగానే ఆడేవాళ్లతోనూ పాడేవాళ్లతోనూ ఊరేగింపు సాగింది. హసన్ జనాన్ని తోసుకుంటూ ముందుకు వచ్చి గూని పెళ్లి కొడుకు పక్కనే నడవసాగాడు. ఆ జనంలో అతని అందం చూసి ఆశ్చర్యపడనివాడు లేడు. అతను ధరించిన దుస్తులు కూడా పెళ్లికొడుకు దుస్తుల కన్నా ఎన్నో రెట్లు విలువైనవి. ఊరేగింపులో ఆడేవాళ్లు పాడేవాళ్లు ముందుకు వచ్చి పెళ్లికొడుకు సలాము చేసినప్పుడల్లా హసన్ గుప్పిళ్లతో బంగారం తీసి ఇచ్చాడు. భూతం ఇచ్చిన సంచి నిజంగా అక్షయమైనది. దాని నుంచి అతను ఎంత బంగారం తీసి ధర్మం చేసినా ఇంకా ఉండనే ఉన్నది. ఊరేగింపు పెళ్లి ఇంటికి చేరేసరికి హసన్ను దేవుడల్లే చూడనివాడు ఊరేగింపులో ఒక్కడు కూడా లేడు. ఈ పెళ్లిల్లు దివాణంలోనే ఉంది. అక్కడి నౌకర్లు ఆడవాళ్లను పెళ్లి కొడుకును తప్ప మిగిలిన మగవాళ్లను ద్వారం వద్ద నిలిపివేశారు. కానీ గుంపులో ఉండే ఆడే స్త్రీలు పాడే స్త్రీలు హసన్ను తమ వెంట లోపలికి రానివ్వాలంటూ పట్టుపట్టారు. హసన్ను లోపలికి రానివ్వకపోతే తాము ఆడమని పాడమని స్పష్టంగా చెప్పారు. వాళ్ళు హసన్కు హసన్ను చేతులు పట్టుకుని లోపలికి లాక్కుపోతూ ఉంటే ద్వారపాలకులు ఏమీ చేయలేకపోయారు. లోపల చాలాసేపు ఆడవాళ్ల అచ్చట్లు ముచ్చట్లు సాగాయి. గొప్ప గొప్ప అమీర్ల భార్యలు అందరూ కూడా వచ్చారు. పెళ్లి కొడుకు వెంట మరొక అందగాడు ఉండటం చూసింది పెళ్లి కూతురు. కానీ అతను అక్కడ ఎందుకున్నాడో ఆమెకు ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. వేడుకలన్నీ అయినాక ఆడవాళ్లు వెళ్ళి పెళ్లి కూతుర్ని గదిలో దిగబెట్టి తమ దారిని తాము వెళ్ళిపోయారు. వేడుకలు జరిగిన హాలులో గూని పెళ్లి కొడుకు హసన్ మాత్రమే మిగిలారు. నువ్వు కూడా ఇక్కడ దేనికి, వెళ్ళిపో ఇక్కడి నుంచి అన్నాడు గూని పెళ్లి కొడుకు. ఈ మాట వినగానే హసన్ లేచి బయటికి బయలుదేరాడు. వాకిలి దగ్గర అతని భూతం ఎదురై, ఇంతకుముందు నేను చెప్పిందేమిటి, ఇటెక్కడికి పోతున్నావు, నీ దారి అటు అని చెప్పి గూని పెళ్లి కొడుకును అమాంతం ఎత్తుకుని మాయమైపోయింది. గూనివాడు కళ్ళు మూసి తెరిచే లోపుగా ఒక చీకటి కొట్టులో ఉన్నాడు. వాడు అందులో నుంచి బయటికి రావటానికి విశ్వ ప్రయత్నం చేశాడు. కానీ వాడికి అది సాధ్యం కాలేదు. ఈ లోపల హసన్ భూతం చూపిన వైపుగా వెళ్ళి పెళ్లి కూతురు ఉన్న పడక గది దగ్గర తారాట్లాడసాగాడు. భూతం మళ్ళీ అతన్ని కనిపించి, లోపలికి వెళ్ళు, పెళ్లి కూతురుతో నీవే అసలైన పెళ్లి కొడుకువని, ఆమె తండ్రి ఆమెను పరీక్షించటానికి ఇంత నాటకము ఆడాడని చెప్పు, తప్పక నమ్ముతుంది అన్నాడు. పెళ్లి కూతురు తల వంచుకుని ఒక మూల కూర్చుని ఉన్నది. హసన్ అడుగుల చప్పుడు సమీపించడం విని ఆమె ముఖం ఒక పక్కకు తిప్పుకుని, చీచీ, నా దగ్గరికి రాకు, నిన్ను చూస్తేనే నాకు వాంతి అన్నది. నేను అంత వికారంగా ఉన్నానా అన్నాడు హసన్. ఆమె తల ఎత్తి చూసి ఆశ్చర్యపోయి, నీవెవరు, పెళ్లి కొడుకు గూనివాడు కాదా అన్నది. అదంతా మీ నాన్న నిన్ను పరీక్షించటానికి ఆడిన నాటకం, నేనే అసలు పెళ్లి కొడుకు అన్నాడు హసన్. సిత్తల్ హసన్ అతని మాట నమ్మింది. ఆమె విచారమంతా పోయి ఆమెకు ఎక్కడ లేని ఆనందము కలిగింది. ఆ రాత్రి వాళ్ళు సుఖంగా గడిపారు. తెల్లవార వచ్చే సమయంలో ఆడభూతం మగభూతాన్ని కలుసుకుని, ఇంకా ఇక్కడే ఉన్నావా, ఆ కుర్రవాణ్ణి ఎప్పటి చోట దిగబెట్టవద్దా అన్నది. మగభూతం పడక గదిలో ప్రవేశించి గాఢ నిద్రలో ఉన్న హసన్ను తన వీపును వేసుకుని బసరా కేసి బయలుదేరింది. కానీ అది బసరా చేరకముందే సూర్యోదయం అయ్యేటట్టు ఉండటం చేత హసన్ను డమాస్కస్ నగరం వెలుపల దింపి తన దారిని తాను వెళ్ళిపోయింది. హసన్ నిద్ర లేచి చూసేసరికి పెళ్లి కూతురు గాని పడక గది గాని ఆఖరుకు ఒక భవనం గానీ లేదు. తను ఏదో నగరం వెలుపల ఉన్నట్టు తెలుసుకున్నాడు. ఆ నగరం ఏదో కూడా అతనికి తెలియదు. అది కైరో కాదు, అలానే బస్రా కూడా కాదు. హసన్ చుట్టూ జనం మోగి ఆశ్చర్యంగా చూస్తున్నారు. అతను ఎక్కడి నుంచో ప్రయాణం చేసి వచ్చిన వాడిలాగా కనిపించటం లేదు. అతని శరీరం మీద కొద్దిపాటి దుస్తులే ఉన్నాయి. ఇది ఏ ఊరు, ఏ దేశం అని అడిగాడు హసన్ తన చుట్టూ మోగిన జనాన్ని చూసి. ఇది సిరియా దేశం, డమాస్కస్ నగరం అన్నారు వాళ్ళు.
రాత్రంతా కైరోలో ఉన్నవాణ్ణి తెల్లవారేసరికల్లా డమాస్కస్లో ఎలా ఉన్నాను అన్నాడు హసన్ తెల్లబోతూ. మీది కైరో నగరమా అన్నారు జనం మరింత ఆశ్చర్యపోయి. కాదు, మాది బస్రా. నిన్న చీకటి పడ్డాక బస్రాలో పడుకుని జాము రాత్రి వేళ కైరోలో లేచాను. కైరోలో పడుకుని మళ్ళీ ఇప్పుడు డమాస్కస్లో నిద్ర లేచాను. ఇదంతా భూతాలు చేసిన పని అయి ఉంటుంది అని గొణిగాడు హసన్. హసన్కు తన వస్తువుల మాట జ్ఞాపకం వచ్చి తన దుస్తుల కోసము, వెయ్యి దీనారాల గల సంచి కోసము, తన తలపాగా కోసము వెతకసాగాడు. కానీ అవన్నీ కైరోలో దిగబడిపోయాయి. అతను వెర్రివాడని జనం రూఢి చేసుకున్నారు. వారు తన వెంట పడటం చూసి హసన్ నగరం ప్రవేశించి వీధుల వెంట పరిగెత్తి ఒక మిఠాయి దుకాణంలో జొరబడి లోపల దాక్కున్నాడు. ఆ దుకాణం అబ్దుల్లా అనేవాడిది. అతను హసన్ను చూసి జాలిపడి అతని కథ అడిగి తెలుసుకున్నాడు. అంతా విన్న మీదట, నాయనా, నేను నీ కథ నమ్ముతాను, కానీ మరెవరికీ ఈ విషయాలు చెప్పకు. నాకు పిల్లలు లేరు. నీ కష్టాలు తీరేదాకా నా ఇంటనే నీ ఇష్టానుసారం ఉండు. ఈ దుకాణం నీదే అనుకో, నేను నిన్ను పెంచుకుంటాను అన్నాడు. నీ ఇష్టం బాబాయ్ అన్నాడు హసన్ కృతజ్ఞతతో. అబ్దుల్లా హసన్ కోసం బజారు నుంచి మంచి దుస్తులు తెచ్చిచ్చి కాజీగారి సమక్షంలో శాస్త్రోక్తంగా అతన్ని తన కొడుకుగా దత్తత చేసుకున్నాడు. సిత్తల్ హసన్ వివాహం జరిగిపోయిన మర్నాడు ఉదయమే ఆమె తండ్రి అయిన వజీర్ షమ్స్ పుట్టెడు దిగులుతో తన కుమార్తెకు జరిగిన అవమానకరమైన పెళ్లి గురించి తలుచుకుంటూ తన కూతురు వద్దకు వచ్చాడు. ఆమె అంతకు ముందే నిద్రలేచి భర్త లేకపోవటం చూసి బయటికి వెళ్ళి ఉంటాడనుకుని అతని కోసం ఎదురు చూస్తున్నది. తన కూతురు ముఖంలో విచారం కానీ విషాదం కానీ లేకుండా ఆనందం తొణికిసలాడుతూ ఉండడం చూసి షమ్స్ తన కళ్ళను తానే నమ్మలేక, నీకు ఈ పెళ్లి తృప్తికరంగా ఉన్నదా అమ్మా అని అడిగాడు. ఎందుకుండదు నాన్నా అన్నది కూతురు ఆశ్చర్యంతో. అయితే ఆ గూనిమొగుడు నీకు నిజంగా నచ్చాడా అన్నాడు తండ్రి. కూతురు చిరునవ్వు నవ్వి, ఇంకా ఎందుకు నాన్న నటిస్తావు, నీ మోసం నాకు తెలిసిందిగా అన్నది. కూతురు ఏమంటున్నది షంసుకు అంతుబట్టలేదు. కానీ ఆమెను ప్రశ్నించగా ఒక సంగతి బయటపడింది. కిందటి రాత్రే ఆమె గడిపినది గూని పెళ్లి కొడుకుతో కాదు, గూనివాడి కోసం వెతికించగా వాడు చీకటి కొట్లో దొరికాడు. ఏమిరా, గడిచిన రాత్రి నువ్వు నా కూతురు వెంట లేవా అని షమ్స్ వాణ్ణి అడిగాడు. మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేసినట్టు నటించి తెల్లవార్లు నన్ను చీకటి కొట్టులో పెట్టి తాళం వేశారు, మీకు మీ కూతురికి ఒక దండం అంటూ గూనివాడు కోపంగా వెళ్ళిపోయాడు. సుల్తాన్ ఒకటి తెలిస్తే దైవం మరొకటి చేసినట్టు షమ్స్ గ్రహించాడు. ఆయన తన కుమార్తె గదికి వచ్చి, ఇంతకు నిన్ను పెళ్లాడిన అసలు వాడు ఎక్కడా, అతని పేరేమిటి, ఊరేమిటి అని అడిగాడు. ఆయన తిరిగి రాగానే అన్నీ విచారించు అన్నది సిత్తల్ హసన్.
ఆమె తన తండ్రి గదిలో ఉన్న హసన్ తాలూకు దుస్తులు, తలపాగా, డబ్బు సంచి మొదలైనవి చూసింది. ఎన్ని రోజులు ఎదురు చూసినా, కైరో నగరం అంతా గాలించినా కూడా షమ్స్ అల్లుడు జాడ తెలియలేదు. ఆ మనిషి పూర్తిగా అదృశ్యుడైనాడు. చేసేది లేక షమ్స్ తన అల్లుడి ఉడుపులను మళ్లీ మళ్లీ పరీక్షించాడు. చివరకు ఆయనకు తన అల్లుడి తలపాగాలో పెట్టి కుట్టిన కాగితం దొరికింది. అది తీసి చదువుకుని షమ్స్ దేవుని మాయకు విస్తుపోయాడు. తన అల్లుడు మరెవరో కాదు, నూరు కొడుకే. ఆఖరిసారి మాట్లాడుకున్నప్పుడు తామిద్దరూ మానుకున్న ప్రతి మాట నిజమైంది. కానీ నూరు కొడుకు హసన్ ఎక్కడ ఉన్నాడో అది మాత్రం తెలియరాలేదు. అతను ఎప్పటికైనా కనిపించకపోడు. కనిపించినప్పుడు అతనికి ఒక చిన్న పరీక్ష పెట్టి ఆ రాత్రి సిత్తల్ హసన్తో గడిపింది అతనేని రుజువు చేసుకోవాలి. అందుకుగాను షమ్స్ తన కుమార్తె పడక గదిలో ఏ ఏ వస్తువులు ఎక్కడెక్కడ ఉండినది వివరంగా రాసుకుని అల్లుడి రాక కోసం ఎదురు చూడసాగాడు. కాలం గడిచింది. సిత్తల్ హసన్ గర్భవతిగా ఉండి తొమ్మిది నెలల అనంతరం ఒక మగపిల్లవాణ్ణి కన్నది. వాడికి అజీబ్ అని పేరు పెట్టారు. తల్లిదండ్రులు ఇద్దరిలాగే వాడు కూడా చాలా చక్కని వాడు. అజీబ్ ఏడేళ్ల వాడు అయ్యాక బడికి వెళ్ళనారంభించాడు. వాడు బడిలో ఇతర పిల్లలను చాలా హీనంగా చూసేవాడు. వాళ్ళను తన్నేవాడు, ముట్టేవాడు. నేనెవరనుకున్నావురా, మా నాన్న వజీరు అని ప్రగల్భాలు పలికేవాడు. ఇలా అజీబ్ దౌర్జన్యం చేస్తూ ఉంటే మిగిలిన పిల్లలు చాలా కాలం సహించి చివరకు తన గురువు గారితో మొరపెట్టుకున్నారు. గురువు వాళ్లకు, నేను చెప్పినట్టు చేశారంటే అజీబ్ మీ జోలికి ఎన్నటికీ రాడు. రేపు ఆటల సమయంలో మీలో ఒకడు నాకు భలే మంచి ఆట తెలుసు, కానీ ఆటల్లోకి వచ్చేవాళ్ళు ముందుగా తమ తల్లి పేరు తండ్రి పేరు చెప్పాలి. అలా చెప్పలేని వాళ్ళు ఆటలోకి రాకూడదు అనండి అని సలహా ఇచ్చాడు. మర్నాడు గురువుగారు చెప్పిన ప్రకారమే చేశారు. వాళ్ళు అజీజ్ చుట్టూ అజీబ్ చుట్టూ చేరి ఒక మంచి ఆట ఉన్నది, ఆటలో చేరేవాళ్ళు వాళ్ళ అమ్మ పేరు నాన్న పేరు చెప్పాలి అన్నారు. కొందరు తమ తల్లిదండ్రుల పేర్లు చెప్పాక అజీబ్ మా అమ్మ పేరు సిత్తల్ హసన్, మా నాన్న పేరు షమ్స్ అల్దీన్ వజీర్ అన్నాడు. ఈ జవాబుకు అందరూ నవ్వారు. వజీర్ మీ తాత, మీ నాన్న పేరు చెప్పు అని పిల్లలు కేకపెట్టారు. వాడికి వాళ్ళ నాన్న పేరు కూడా తెలియదు అని కొందరు గేలి చేశారు. అజీబ్ ఉక్రోషంతో ఏడుస్తూ తల్లి వద్దకు వెళ్ళాడు. కొడుకును సముదాయించి నిజం తెలుసుకున్న మీదట సిత్తల్ హసన్ తన భర్తను తలుచుకుని భోరున ఏడవసాగింది. తల్లి కొడుకులు ఏడుస్తూ ఉండగా షమ్స్ వచ్చి వారి ఏడుపుకు కారణం తెలిసినాక తాను కూడా కంటతడి పెట్టాడు. తర్వాత షమ్స్ సుల్తాన్ వద్దకు వెళ్ళి తన అల్లుడిని వెతకబోవటానికి ఆయన అనుమతి పొందాడు. షమ్స్ ఏ నగరంలోనైనా సరే తనకు కావలసిన మనిషి కోసం వెతకడానికి అవసరమైన అధికార పత్రాలను కూడా సుల్తాన్ ఇచ్చాడు.
షమ్స్ సుల్తాన్కు కృతజ్ఞత తెలుపుకుని అప్పటికప్పుడే ప్రయాణ సన్నాహాలు చేసుకుని ఒక్క గంట లోపల తన కుమార్తెను, మనవణ్ణి, పరివారాన్ని తీసుకుని బస్రాకు బయలుదేరాడు. వారు చాలా రోజుల అనంతరం డమాస్కస్ చేరుకుని నగరం వెలుపల డేరాలు దించి అక్కడ రెండు రోజుల పాటు విశ్రాంతి తీసుకోవటానికి నిశ్చయించారు. డమాస్కస్ చాలా అందమైన నగరం. అందుచేత అక్కడి వింతలు చూడటానికి షమ్స్ పరివారమంతా వెళ్ళిపోయారు. అజీబ్ కూడా తనను చిన్నతనం నుంచి పెంచిన సయ్యద్ అనే నౌకరు వెంట నగరం చూడటానికి బయలుదేరాడు. వారిద్దరూ వీధులన్నీ తిరుగుతూ విధివశాన హసన్ ఉండే మిఠాయి దుకాణం దగ్గరికి వచ్చారు. హసన్ ఇప్పుడు ఆ దుకాణానికి యజమాని. అతను ముసలి దుకాణదారుకు దత్తత అయిన పదమూడేళ్లైన తర్వాత ముసలివాడు చనిపోయాడు. ఆ దుకాణం హసన్ అయింది. హసన్ అజీబ్ను చూడగానే ఏదో వింత ఆకర్షణకు గురి అయ్యాడు. ఆ కుర్రవాడు తన కొడుకుని తెలియకుండానే హసన్ శరీరం పులకరించింది. అతను అజీబ్తో, లోపలికి రా చిన్నబాబు, నేను చేసిన మిఠాయి సరుకు రుచి చూసి పోదుగానివి అన్నాడు. అజీబ్కు కూడా తండ్రిని చూడగానే మనసులో ఏదో కదలిక కదిలింది. హసన్ గొంతులో వాడికి కొంత దైన్యం కూడా స్ఫురించింది. అందుచేత వాడు తన నౌకరును, సయ్యద్, పాపం ఈ మనిషి ఎంతో ప్రేమతో పిలుస్తున్నాడు, పోయి మిఠాయిలు రుచి చూద్దామా ఏమిటి అన్నాడు. వద్దు బాబు వద్దు, తమలాంటి ప్రభువుల బిడ్డలు ఇలాంటి దుకాణాల్లోకి వెళ్ళి భోంచేయకూడదు, ఎంత మాత్రమూ వీల్లేదు. నా మాట వినకపోయావో తాతగారితో చెప్తాను అన్నాడు సయ్యద్. నాయనా, నేను ఏం ద్రోహం చేశాను? బానిసనైనంత మాత్రాన నీకు హృదయం లేకుండా పోదు కదా అని హసన్ బతిమాలిన మీదట సయ్యద్ మెత్తబడి దుకాణంలోకి వెళ్ళటానికి అంగీకరించాడు. హసన్ ఇద్దరినీ దుకాణంలోకి తీసుకుపోయి తన దగ్గర ఉన్న మంచి పెకాణీ గిన్నెలలో దానిమ్మ మురబ్బా తెచ్చి వారి ముందు పెట్టాడు. ఈ మురబ్బా ఒక ప్రత్యేకమైన వంటకం. అందులో బాదం పప్పులు, కొన్ని సుగంధ ద్రవ్యాలు వేస్తారు. దీనిని హసన్ తల్లి స్వయంగా సృష్టించింది. ఆమె దగ్గర హసన్ చిన్నతనంలోనే నేర్చుకున్నాడు. ఈ దానిమ్మ మురబ్బా చేసే పద్ధతి హసన్కు అతని తల్లికి తప్ప మూడో ప్రాణికి తెలియదు. అజీబ్ మురబ్బా తింటూ హసన్తో తన తండ్రి ఎక్కడ ఉన్నది తెలియదని, ఆయన కోసమే తాను తన తాత ఈ దేశాలన్నీ శోధిస్తున్నామని చెప్పాడు. ఆ మాట విన్న తర్వాత కూడా వాళ్ళు వెతుకుతున్నది తన కోసమేనని హసన్కు తట్టలేదు. మురబ్బా మహారుచిగా ఉండటం చేత అజీబ్, సయ్యద్ జాస్తిగానే తిన్నారు. తెలియకుండానే చాలాసేపు గడవడం చేత సయ్యద్ అజీబ్ను వెంట పెట్టుకుని తన గుడారానికి బయలుదేరాడు. అజీబ్ తన దుకాణం దాటి వెళ్ళగానే హసన్కు ప్రాణం గిలగిలా కొట్టుకున్నది. ఆ కుర్రవాడు అతని సూదంటు రాయిలాగా ఆకర్షిస్తున్నాడు. అందుచేత హసన్ తన దుకాణానికి తాళం పెట్టి గబగబా నడుస్తూ అజీబ్ వెనకే వెళ్ళాడు.
సయ్యద్ వెనక్కి తిరిగి హసన్ని చూసి అజీబ్తో, చూసారా అబ్బాయి గారు, ఆ మిఠాయి దుకాణం వాడు మన వెంట తగిలాడు. ఆ కాస్త మిఠాయి మన పరువు తీసేస్తుందో ఏమో. వీడు మన డేరాలకు వచ్చి తన దుకాణంలో మీరు మిఠాయి తిన్నట్టు బయట పెట్టాడో నన్ను వజీర్ గారు నిలువునా చీల్చేస్తారు అన్నాడు. ఊరికే కంగారు పడకు సయ్యద్, ఈ రోడ్లు మనం వేయించామా ఏమిటి? మన డేరాలకేసి వచ్చేట్టు కనబడితే అతను అప్పుడే తరిమేద్దాం అన్నాడు అజీబ్. కానీ హసన్ ఊరు దాటినాక కూడా అజీబ్ వెనకే వచ్చాడు. అంత దూరంలో డేరాలున్నాయి. అజీబ్ వంగి నేల మీద నుంచి ఒక రాయి తీసి హసన్ నుదుట తగిలేలాగా బలంగా కొట్టాడు. ఆ దెబ్బకు హసన్ పడిపోయాడు. నుదుట పెద్ద గాయమై రక్తం కారింది. హసన్ కాసేపటిలోనే స్పృహ తెలిసి లేచి తన పాగాల నుంచి ఒక పీలికి చింపి గాయానికి కట్టుకట్టుకుని ఆ కుర్రవాటి వెంట పడటం తన తప్పేననుకుంటూ దుకాణానికి తిరిగి వెళ్ళిపోయాడు. పై సంచికలో ముగింపు.